ధనుర్మాసం చివరి రోజు సందర్భంగా శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం రాయనింగారిపేట గ్రామంలో పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. కులమతాలకు అతీతంగా ప్రజలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రాయనింగారిపేట గ్రామ అర్చకులు నాగేశ్వర శర్మ, సాయికుమార్ శర్మ ఆధ్వర్యంలో ఈ ధనుర్మాస ముగింపు పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు నాగేశ్వర శర్మ మాట్లాడుతూ ధనుర్మాస ప్రారంభం నుండి నేటి వరకు గ్రామస్తులు, యువకులు, మహిళలు సహాయ సహకారాలు అందించారని, ఈ నెల రోజులు వేకువజామున గ్రామ పురవీధుల్లో జరిగిన మేలుకొలుపు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ధనుర్మాసం చివరి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి. కామ క్రోధ లోభ మోహ రామ రామ. కృత్రిమమ్మో బ్రోవుమయ్య రామ రామ. సర్వమంగళ నామ రామ రామ రామ. సర్వ వినుత శాంతిదాత రామ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట.
లింగాపేట గ్రామంలో సీతారామ సహిత రామాలయంలో ధనుర్మాసోత్సవాలు జరిగాయి. 16వ తేదీ నుంచి ఈరోజు 14వ తేదీ వరకు కూడా ఈ నెల రోజులు కార్యక్రమం జరిగింది. మరి భజనలతోని గోత్రనామాలతో పూజా కార్యక్రమం జరిగింది. మరి అలాగే ఆలయ ప్రధాన అర్చకులు జోసి నాగేశ్వర శర్మ, జోసి సాయి శర్మ ఆధ్వర్యంలో జరిగింది.